భారతదేశంలోనే కుంభమేళా తర్వాత అతిపెద్ద జాతర అయిన మేడారం జాతర ఈ సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీ నుండి 24వ తేదీ వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా జరపబడింది. దీనిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ జాతరకు విచ్చేయనున్న భక్తులను చేరవేయడంలో క్రియాశీలక పాత్ర వహిస్తుందని, విస్తృతమైన ఏర్పాట్లు చేస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు అయిన వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం, నిజామాబాద్ జిల్లాలు మరియు హైదరాబాదు మొదలగు 51 ప్రదేశాల ద్వారా రానున్న భక్తులను చేరవేయుటకు ప్రత్యేక జాతర క్యాంపులను నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రత్యేక బస్సులను నడుపుటకు ప్రణాళిక సిద్ధం చేసింది. రాష్ట్రం నుండి కాకుండా పొరుగు రాష్ట్రాలు అయిన ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర నుండి అధిక సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారి దీవెనలు పొందారు. ఈ జాతర ఏర్పాట్ల కొరకు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు 2 కోట్ల 25 లక్షల నిధులు మంజూరు చేసినది.
Not any individual, it's organization.
మన పార్కింగ్ కూడా మళ్ళీ కామరాము
ఇచ్చేసారు.
ఒక 1200 బస్సులు.
మహావీర్ పార్కింగ్ ఉంది. కామారంలో కూడా రెండు అడిషనల్ పార్కింగ్ ఏరియాస్ ఇచ్చారు. ఇప్పుడు అనదర్ 1000 బస్సెస్ పార్కింగ్.
పర్మనెంట్గా ఫెన్సింగ్ చేసి పెట్టండి.
సార్, ఇక్కడ ఒక 60 to 100 so minimum ఒక 50 బస్సెస్కి ఎట్ ఏ టైం నిలిచిపోవడానికి ఇక్కడ ఏర్పాట్లు చేయాలి. బస్ అటు నుంచి వచ్చి ఇక్కడ మనము బ్యారికేడింగ్ లాగా చేస్తాము. ఈచ్ బ్యారికేడింగ్ బస్సు ఒక్కొక్క క్యూలో ఒక మూడు నాలుగు బస్సులు ఆగుతాయి. సో ఒక్కొక్క బస్సులోకి అదే సార్, ఇది
అంటే ప్రిపరేషన్.
రోజు 70 ట్రిప్పులు వెళ్తున్నాయి సార్. నిన్న 70 ట్రిప్పులు. ఎంత మంది జనం వస్తున్నారు మేడం? రోజు 70 70 ట్రిప్పులు అంటే ఎప్పుడు లేనంత మంది వస్తున్నారు.
రాను అట్లా కాదు, రాను రాను ఇప్పుడు రకరకాల దండం పెట్టుకో. అంటే అంత పెద్ద వ్యవస్థలా?
3500 మంది నిన్న మా బస్సు. అసలు పోయినసారి 500 మంది నిన్న ఒక రోజు.
3000? 70.
నిన్న ఒక రోజు సార్. అయితే అది మనకి 2022లో చాలా మంది కరోనా భయానికి ముందే వచ్చేసారు సార్. ఇప్పుడు ఇంకా 15 రోజులు ఉండగానే అంతమంది ట్రావెల్ చేసేసారు. 1,10,000 పీపుల్ ఆల్రెడీ మా బస్సులో ట్రావెల్ చేశారు. దాంట్లో 70,000 మంది మహిళలు.
70,000, 70,000,
70,000 మంది మహిళలు.
1,10,000లో 70,000 మంది మహిళలు. నడు నడు అని చూస్తారు.
సో అటు పక్క ఒక 300 మందికి ఎంప్లాయీస్ కి ఉంటుంది సార్. ఆ
From police point of view, sir, ఇక్కడ ఫోర్ పీపుల్ సార్.
అప్పుడు రెండు బస్సులు
ఫోన్ లేవడతలేదమ్మా.
ఉంటుంది సార్. మొత్తం రైలింగ్ 14 కిలోమీటర్స్ క్యూములేటివ్గా అంతా కలిపితే అక్కడి నుంచి మనము
టోటల్ హోల్డింగ్ దాదాపు 30,000 మంది ప్రయాణికులు మనకి ఇందులో క్యూ లైన్లో వచ్చారు. ఎట్ ఎనీ గివెన్
ఒక టైంలో అంతమంది ఉంటారు.
ఈ ఏరియా బస్ ఎక్కడ
బస్ ఎక్కడానికి అక్కడ హోల్డింగ్ ఏరియా కూడా ఉంది సార్. అక్కడ కూడా మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా స్పీడ్ అయినా కొంచెం ఉండడానికి ఉంది ప్లేస్.
ఇదంతా స్టాప్.